ఏమే పిల్ల రసగుల్ల ముద్దుల నీలమ్మో ముక్కుకు ముక్కే రాదానా, ముసి ముసి నీ నవ్వులన్నీ యాదికొస్తాయే, నీ జాడే లేదాయే, నా ఆశా శ్వాస నీ పైనే సర్వం నీకేనే, నీ కోసం పుట్టానే, నువ్వు లేని ఈ జన్మ నాకెందుకే, నువ్వెక్కడున్నావే పిల్ల. ఏమే పిల్ల రసగుల్ల ముద్దుల నీలమ్మో ముక్కుకు ముక్కే రదానా, ముసి ముసి నీ నవ్వులన్నీ యాదికొస్తాయే, నీ జాడే లేదాయే. తిన్నా తీరం పడతలే, కూసున్నా తీరం పడతలే, ఏడున్నా తీరం పడతలే, ఎవరున్నా తీరం పడతలే, బాధైతుందే నీ యాదిల మనసంత మస్తు బరువు అవుతుందే, నీ యాదిల మనసంత బాధైతుందే, నీ యాదిల మనసంత మస్తు బరువు అవుతుందే, నీ యాదిల మనసంతా. మందు పెట్టినావే రాములు రాములా, ఏం మాయ చేసినావే రాములు రాములా, నిన్నేమన్నా అంటినా నీ సొమ్మేమున్నా తింటినా, పల్లెత్తు మాట అంటినా, 10 మందిలో నిన్ను చూస్తున్నా, కన్ని కట్టేదో చేసి రాములు రాములా, చుట్టు తిప్పుకున్నావే రాములు రాములా. మా ఊరి పొరగాళ్ళు గడగడ గడవంకేటోళ్ళు, నా దిక్కు చూడాలన్నా నాతో మాట్లాడాలన్నా, ఏ మంత్రం వేసినవే రాములు రాములా, మది చెడిపోయిందే రాములు రాములా. ఉన్నదిరా చిన్నదున్నదిరా సిక్కుడు జటి కిందున్నదిరా, ఉన్నదిరా చిన్నదున్నదిరా సిక్కుడు జటి కిందున్నదిరా, సిక్కుడు జట్టి కింద ఉన్నదిరా నది చిత్తమంత దాని మీద ఉన్నదిరా, సిక్కుడు జట్టి కింద ఉన్నదిరా నా చిత్తమంత దాని మీద ఉన్నదిరా, ఉన్నదిరా చిన్నదున్నదిరా సిక్కుడు జట్టు కిందున్నదిరా. రావే రావే నా రంగసాని ఓ రంగసాని నా కిన్నెరసాని, ఉంగారాల జుట్టు ఉన్నవాణ్ణి నేనందాగాని నేను మెచ్చినోని, నిదురన్నది లేదే నీ వల్ల ఓ పిల్ల, బాధైతుందే నీ యాదిల నా గుండెల్లా, నిదురన్నది లేదే నీ వల్ల ఓ పిల్ల, బాధైతుందే నీ యాదిల నా గుండెల్లా. నీ పేరేందో తెలువది, నీ ఊరేందో తెలువది, నువ్వెట్లుంటవో తెలువది, నువ్వేడుంటవో తెలువది, అయినా నా ఎదుసాటు నీ బొమ్మే గీసుకున్న, నీ పేరే రాసుకున్న, నిదురన్నది లేదే నీ వల్ల ఓ పిల్ల, బాధైతుందే నీ యాదిల నా గుండెల్లా. వెంట పడి వచ్చిన ప్రేమనే అందుకే సులకనైపోతీనే, నేను నీతోని బ్రతకాలని పిచ్చోడిలా నేను కలగంటినే.
ప్రాణమంటూ మాటలు చెప్పి ప్రేమతోనే నా కళ్ళు గమ్మి పెళ్లి చేసుకొని ఇంకో నీతో నూరేళ్ళును నవ్వుతూనే ఉన్నా. బాధగున్నదమ్మా నేని ప్రాణమన్న మాటలెక్కడమ్మా, బాధగున్నదమ్మా కలిసి బతుకుదాము రాయే బంగారమా. కళ్ళజోడు కాలేజీ పాపజుడు, ఎల్లారెడ్డి గూడ కడ ఆపిజుడు, ఎర్ర రోజా పువ్వు చేతికిచ్చి జుడు, అందరి ముందు I love you చెప్పి జుడు. అరే పడితే లైన్ల పడుతుంది, లేకపోతే తిడుతుంది, పోతే ఇజ్జత్ పోతుంది, అది పోతే ఇంకో వస్తుంది. నల్ల కండ్ల అద్దాలు తొడిగిన పోరి, అరే పడితే లైన్ల పడుతుంది, లేకపోతే తిడుతుంది.